శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం 10వ తారీఖు నుండి అంటే మంగళవారం నుండి రేపు సోమవారం 16వ తారీఖు వరకు 12 రాసుల వారి మనం ఫలితాలు చూసుకున్నట్లయితే ఒకసారి మేషరాశి వారికి గ్రహ బలం బాగా అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం చాలా మంచిది. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో అనుకూలంగా బాగా పెరుగుతాయి. అదేవిధంగా బాధ్యతలు నిర్వహణలో ముందుంటారు. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా సంతృప్తికరంగా ముందుకి సాగిపోతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. రాదనుకున్న డబ్బు చేతికి వస్తుందండి తప్పనిసరిగా. అనుకోకుండా 1-2 వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఇంటా బయట బాగా ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూల ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఆస్తి వివాదం పరిష్కార దిశగా ముందుకు సాగుతుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించండి. కుటుంబ వ్యవహారాలను చక్కబెడతారు. ఆహార విషయాలు మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. కుటుంబ వ్యవహారాలు బాగా ఉత్సాహంగా సాగిపోతాయి. వీరు ఈ మేషరాశి వారు ఓం నమః శివాయ అనే ప్రతిరోజు 108 సార్లు మీరు పఠించినట్లయితే ఎలాంటి సమస్య లేకుండా ఉంటుంది. రాశి వారికి అండి అంటే కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారికి మనం చూసుకున్నట్లయితే ఈ వారం ఆశించినంత అనుకూలంగా సాగిపోతుంది. శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు ప్రయత్నాలు ముందుకు సాగిపోతాయి. ఆర్థికంగా బాగానే ఉంటుంది. ధనపరంగా ఇతరులకు వాగ్దానాలు చేయకపోవటం, హామీలు ఉండకపోవటం చాలా మంచిదండి. అదనపు ఆదాయ అవకాశాలు కూడా లభిస్తాయి. కుటుంబ సభ్యుల మీద ఖర్చు కొంచెం పెరగడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. వ్యాపారాలు లాభసాటికంగా కొనసాగుతాయి. అదేవిధంగా ప్రముఖులతో కొత్త వారితోటి పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు కొత్త అవకాశాలు ప్రయత్నం చేసినట్లయితే ఈ నిరుద్యోగులకి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. మంచి ఎవరికైతే పెళ్లి సంబంధాలు చూస్తారో వారికి మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా సోదరులతో ఆస్తి వివాదాలు ఏమైనా అవి కూడా పరిష్కారం అవుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు సాఫీగా కొనసాగుతాయి. మిథున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల వరకు మనం చూసుకున్నట్లయితే గ్రహబలం బాగా అనుకూలిస్తుంది. అదేవిధంగా ఏ ప్రయత్నమైనా మీరు చేసినట్లయితే అది బాగా కలిసి వస్తుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది.
ఉద్యోగంలో ఒత్తిడి నుంచి కొంచెం బయటపడతారు. వృత్తి వ్యాపారాలు కూడా లాభసాటిగా ఉంటాయి. నిరుద్యోగులకు ఇది కలిసి వచ్చే సమయం కాబట్టి నిరుద్యోగులైతే ఎవరైతే ఉన్నారో ఈ మిథున రాశి వారు ప్రయత్నం చేయండి. ఉద్యోగం తప్పనిసరిగా వస్తుంది. పెళ్లికి సంబంధించిన సరైన వ్యవహారాలు, సరైన ప్రయత్నాలు చేయడంతో పాటు అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే తప్పనిసరిగా ఎవరైతే పెళ్లి ఈడు వస్తుందో, ఈ పెళ్లి ఎవరికైతే ప్రయత్నం చేస్తున్నారో వారు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి. అదేవిధంగా ఆదాయ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం కూడా ఉంది. మొండి బాకీలకు మీకు రావాల్సిన అమౌంట్ కూడా వస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మీరు దేవాలయాలను సందర్శించడానికి అవకాశం ఉంది. కుటుంబ సమేతంగా మీ ఇష్టదైవమైన ఆలయాన్ని సందర్శించండి. దైవ కార్యక్రమాలలో పాల్గొనండి. కుటుంబ జీవితం హ్యాపీగా ముందుకు సాగుతుంది. విద్యార్థులు కొంచెం బాగా కష్టపడండి. పట్టినట్లయితే మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంది. వ్యాపార వ్యవహారాల్లో చాలా పురోగతి మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ అండి కర్కాటక రాశి వారు పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, అశ్లేష 4 పాదాలు. మనం చూసుకున్నట్లయితే వీరు వృత్తి ఉద్యోగాలు ప్రోత్సాహకరంగా ఆశాజనకంగా ముందుకు సాగిపోతాయి. అధికారులు మీ మీద ఎక్కువగా ఆధారపడే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారాలు కూడా బాగా సాగిపోతాయి. ఆదాయానికి మాత్రం ఎటువంటి లోటు ఉండదు. అదేవిధంగా ముఖ్యమైన అవసరాలు కూడా తీరిపోతాయి. కొత్త ఆదాయ మార్గాలు చేపడతారు. ప్రతి పనిలోనూ కొద్దిగా ఒత్తిడి, శ్రమ తప్పకపోవచ్చు. ఆదాయానికి మించిన ఖర్చులు కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ఆలయ సందర్శన చేసుకుంటారు. నిరుద్యోగులు కొద్దిగా ప్రయత్నం చేసినట్లయితే వారికి మంచి ఉద్యోగం సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. విద్యార్థులు సాధారణ ఫలితాలు పొందుతారు. కుటుంబ వ్యవహారాలు సంతృప్తి కలిగిస్తాయి. ప్రయాణాలు బాగా లభిస్తాయి. సింహరాశి వారి, మన సింహరాశి వారిని చూసుకున్నట్లయితే మకా నక్షత్రం, పుబ్బ ఉత్తర 1వ పాదం. వృత్తి ఉద్యోగాలలో బాగా రాణిస్తారండి. వ్యాపారంలో కొద్దిగా పెట్టుబడులు పెట్టడానికి సమయం అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. అదేవిధంగా ఆర్థిక వ్యవహారాల్లో కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎవరిని గుడ్డిగా నమ్మకపోవటం చాలా మంచిది. వ్యక్తిగత ఆర్థిక సమస్యల వల్ల కొద్దిగా ఒత్తిడికి గురి కావడానికి ఆస్కారం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి.
కొందరు బంధువుల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. శ్రమ తిప్పటం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. దూర ప్రాంతంలో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు ప్రయత్నం చేయటం మంచిది. విద్యార్థులు కొద్దిగా శ్రమ పడవలసి ఉంటుంది. కుటుంబ వ్యవహారాల్లో సఖ్యత, సాన్నిహిత్యం పెరుగుతాయి. కాబట్టి ఈ సింహరాశి వారు శివాలయంలో సందర్శించడం మంచిది. కన్యారాశి వారు ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు మనం చూసుకున్నట్లయితే ఈ కన్యారాశి వారు గ్రహబలం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో పదోన్నతి కానీ మీకు మంచి జరగడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రాధాన్యత ప్రభావం కొనసాగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. ఇంటా బయట మాటకు మీకు విలువ పెరుగుతుంది. ముఖ్యమైన ప్రయత్నాలలో మీరు విజయం సాధిస్తారు. ఆదాయానికి మాత్రం ఎటువంటి లోటు ఉండదు. ఆర్థిక పరిస్థితులు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఇతరులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. తోబుట్టులతో వివాదాలు కూడా ఏమైనా ఉంటే పరిష్కారం అవుతాయి. ఆర్థిక వ్యవహారాలకు సమయం అనుకూలంగా ఉంది. బంధుమిత్రులతోటి సఖ్యత, సాన్నిహిత్యం బాగా పెరుగుతాయి. ఆరోగ్యం చాలా వరకు చక్కబడుతుందండి. మీకు మంచి పరిచయాలు కూడా ఏర్పడతాయి. విద్యార్థులు మనం చూసుకున్నట్టయితే వీరి మన ఘన విజయం సాధించడానికి ఆస్కారం ఉంది. వ్యాపారస్తులు కూడా చాలా వ్యవహారంగా బాగా అనుకూలంగా సాగిపోతాయి ముందుకి. ఈ కన్యారాశి వారు బుధుడు అంటే విష్ణు సహస్రనామ పారాయణ చాలా చేసుకుంటే చాలా మంచిది. తులారాశి వారు మనం చూసుకున్నట్లయితే ఈ తులారాశి వారికి చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు. వీరు శుభగ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఈ వారం అంతా సుఖ సంతోషాలతోటి మీకు ముందుకు సాగిపోతుంది. ఇంటా బయట మీ మాట చెల్లుబాటు అవుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా సరే అది సక్సెస్ఫుల్ అవుతుందండి. దానిలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యమైన పనులన్నీ మీకు సకాలంలో పూర్తవుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. బాగా ఇష్టమైన స్నేహితులతో మీరు సేవా కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు. వ్యాపారాలలో ఆర్థికంగా ఆశించిన పురోగతి సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో బాధ్యతలు, లక్ష్యాలతో పాటు హోదాలు కూడా పెరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యలు ఒకటి పరిష్కారం అవుతుందండి. అదేవిధంగా మీకు కుటుంబ వ్యవహారాల్లో కూడా చక్కబెడతారు. అనుకోకుండా మీకు ధనం లభిస్తుంది. ఆరోగ్యానికి ఎటువంటి లోటు ఉండదండి. మంచి పరిచయాలు కూడా మీకు కలుగుతాయి. విద్యార్థులు తేలికగా విజయాలు సాధిస్తారు. కొంచెం కష్టపడాలి. ఇది సమయం కాబట్టి విద్యార్థులకు కొంచెం కష్టపడండి. ఉద్యోగ వ్యవహారాల్లో దూసుకుపోతారు ముందుకి ఈ తులారాశి వారు. ఈ తులారాశి వారు శుక్రుడికి అంటే లక్ష్మీదేవికి కుంకుమార్చన ప్రతిరోజు అష్టోత్తరం మీరు చదివినట్లయితే ఎలాంటి సమస్య లేకుండా ఉంటుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారు, ఈ వృశ్చిక రాశి వారు విశాఖ 4వ పాదం, అనురాధ జ్యేష్ఠ 4 పాదాలు. ఈ వృశ్చిక రాశి వారు మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే ఉద్యోగం వీరికి జీవితం సాఫీగా సానుకూలంగా ముందుకు సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిగా శ్రమ పడవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. పోటీదారుల సమస్య కాస్తంత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొద్ది శ్రమతో అనుకున్న పనులన్నీ మీ అనుకూలంగా మొత్తం పూర్తవుతాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు ఒక పూర్తి కాక ఇబ్బంది పడతారు, ఉండడానికి అవకాశం ఉంది. ఆదాయం కొద్దిగా మాత్రమే పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాలలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. నిరుద్యోగులు ప్రయత్నం చేయండి, అవి సక్సెస్ఫుల్ కావడానికి ఆస్కారం ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆలోచించి మీరు నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. ఆదాయ ప్రయత్నాలు నిలకడగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో తొందరపాటుతో మాట్లాడటం మంచిది కాదు, కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. అదనపు ఆదాయం అవకాశం ఉంది. విద్యార్థులకు కొంచెం శ్రమపడండి. ముఖ్యమైన వ్యవహారాలు పర్వాలేదు అనిపిస్తాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు కుజుడికి ప్రతిరోజు కుజుడికి సంబంధించిన నవగ్రహాలలో కుజుడు శ్లోకం చదవండి. అదేవిధంగా ధనుసు రాశి వారు మూల పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం, మూల అంటే నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ 4 పాదాలు. వీరికి మనం చూసుకున్నట్లయితే ఈ ధనుసు రాశి వారికి గ్రహబలం అనుకూలంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో అధికారులతో సామరస్య వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయండి. ఇంటా బయట మీకు ప్రాధాన్యం, ప్రభావం బాగా పెరుగుతుంది. ఆదాయం కూడా ఊహించని విధంగా అనుకూలంగా ఉంటాయి. కొన్ని కష్టాల నుంచి చాలా వరకు మీరు బయటపడే అవకాశం ఉంది. సోదరులతోటి రాజీ మార్గంలో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. ఆర్థిక సమస్యలు కూడా బాగా దగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఉద్యోగాలలో పెళ్లి ప్రయత్నాలు మీరు ఏదైతే ప్రయత్నం చేయండి, అది సక్సెస్ఫుల్ కావడానికి ఆస్కారం ఉంది. చేపట్టిన పనులలో అవరోధాలు, ఆటంకాలు కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో కలిసి మీరు ఇష్టమైన ఆలయాలను మీరు ఈ వారంలో సందర్శించడానికి అవకాశం ఉంది. ప్రయాణాల వల్ల మీకు లాభాలుంటాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. విద్యార్థులు కొంచెం కష్టపడండి, మీకు పాస్ కావడానికి ఆస్కారం ఉంది. కుటుంబ వ్యవహారాలు హ్యాపీగా ముందుకు సాగిపోతాయి. మకర రాశి వారి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. మనం చూసుకున్నట్లయితే ఈ మకర రాశి వారికి ఈ ధనస్థానంలో గ్రహాల సంఖ్య పెరగటం వల్ల ఈ వారం ఆదాయం బాగా ఉంటుంది. అంతేకాకుండా రెండవది, ఏ విధంగా అయితే ఆదాయం పెరుగుతుందో ఖర్చు కూడా ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొంచెం ఆదాయం దక్కడానికి అవకాశం ఉంది. 1-2 ముఖ్యమైన సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. వృత్తి ఉద్యోగాలు కూడా సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మీ పనితీరుకు అధికారుల నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. అనుకున్న పనులు, వ్యవహారాలు అనుకున్నట్లుగా మీరు పూర్తి చేస్తారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు కూడా మీరు ఆశించిన ఫలితాలు ఉంటాయి. వ్యాపారులు నిలకడగా ముందుకు సాగిపోతుంది. బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు ఆశించిన శుభవార్తలు వింటారు. ఈ సమయంలో మకర రాశి వారు ఉద్యోగానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగం లభించడానికి ఆస్కారం ఉంది. మిత్రులతోటి మీరు విందులో పాల్గొంటారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. విద్యార్థులు మాత్రం కొద్ది శ్రమ పడాలి. కొద్దిగా శ్రమ పడితే మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంది. సంతాన వ్యవహారాలు కూడా బాగా సానుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారు, మన కుంభరాశి వారు చూసుకున్నట్లయితే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం, పూర్వాషాఢ 1, 2, 3 పాదాలు. మనం ఈ కుంభరాశి వారు మనం చూసుకున్నట్లయితే వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుంచి కొద్దిపాటి ఒత్తిడి ఉంటుందండి. కాబట్టి కొంచెం మీరు ఫ్రీగా ఉండండి. అదేవిధంగా ఆదాయం మాత్రం నిలకడగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు సవ్యంగా ముందుకు సాగిపోతాయి. ఆస్తి వివాదం ఒకటి మీది పరిష్కారం అవుతుందండి. కాబట్టి ప్రతి ముఖ్యమైన వ్యవహారాలను ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. మీరు సొంత పనుల మీద దృష్టి పెట్టడం చాలా మంచిది. ఇతరుల విషయాలు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో జోక్యం మాత్రం చేసుకోవద్దు. కొందరు బంధువులతో వివాదాలు తలెత్తే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా సాగుతుంది. సహాయం పొందిన వారు ముఖం చాటేస్తారు. అవసరానికి డబ్బు లభించక ఇబ్బంది పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. వ్యాపారాలు కూడా సాదాసీదగా ముందుకు సాగిపోతాయి. జీవితం సాఫీగా ముందుకు సాగిపోతుంది. ఆరోగ్యం మీకు బాగానే ఉంటుంది. విద్యార్థులు కొంచెం శ్రమ పడవలసిన అవసరం ఎంతైనా ఉంది. కుటుంబ వ్యవహారాల్లో సాన్నిధ్యం పెరుగుతుంది. ఈ కుంభరాశి వారు శనీశ్వరుడికి సంబంధించిన శ్లోకాలు చదవండి. ప్రతిరోజు 108 సార్లు ఓం శనేశ్వరాయ నమః, ఓం శనేశ్వరాయ నమః అని ప్రతిరోజు 108 సార్లు చదవండి. దగ్గరలో ఉన్నటువంటి ఆలయాన్ని సందర్శించండి. మీనరాశి వారు పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర రేవతి 4 పాదాలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈరోజు ఉద్యోగంలో ప్రత్యేక బాధ్యతలను స్వీకరించవలసి వస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా అనుకూలంగా ముందుకు సాగిపోతాయి. అనేక మార్గాలలో మీకు ధనలాభం పొందడానికి అవకాశం ఉంది. అనుకోకుండా ధనం రావడానికి అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ఈ వారమంతా అనుకూలంగా ముందుకు సాగిపోతుంది. ముఖ్యమైన వ్యవహారాలు తేలికగా మీకు పూర్తవుతాయి. తలపెట్టిన పనులు, వ్యవహారాలు సకాలంలో సంతృప్తికరంగా పూర్తవుతాయి. రాజకీయ ప్రముఖులతో కూడా మీకు పెద్దవారితోటి పరిచయాలు ఏర్పడటానికి అవకాశం కనిపిస్తుంది. నిరుద్యోగులు కూడా కొన్ని మంచి ఆఫర్లు లభించడానికి ఆస్కారం ఉంది. పెళ్లి ప్రయత్నాలు ప్రయత్నించండి. పెళ్లి సంబంధాలు కూడా కుదురుతుంది మీకు. భాగస్వామ్య వ్యాపారాలు కొత్త పెట్టుబడులు మాత్రం బాగా లాభాలుంటాయి. కుటుంబ సమేతంగా మీరు ఇష్టమైన ఆలయాన్ని సందర్శిస్తారు. విద్యార్థులు ఘన విజయాలు సాధించడానికి అవకాశం ఉంది. వ్యాపార వ్యవహారాలలో సంతృప్తిగా ముందుకు సాగిపోతాయి. ఈ మీనరాశి వారు ప్రతిరోజు దత్తాత్రేయ గాని, రాఘవేంద్ర గాని, సాయిబాబా దేవాలయాన్ని సందర్శించడం, ప్రతిరోజు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనేది 108 సార్లు మీరు ప్రతిరోజు స్మరించుకున్నట్లయితే మంచి అభివృద్ధిలోకి ఉంటుంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.